పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం కళింగగూడెంలో తరతరాలుగా పెద్దల నాటి వస్తున్న ఆచారంగా పెద్దింట్లమ్మ Gangalamma Jathara మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలు అమ్మవారికి మొరాట బిందెలతో డప్పులు మేళాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి అభిషేకం చేశారు. అమ్మవార్ల దివ్య ఆశీస్సులు తమ గ్రామానికి ఎప్పుడూ ఉంటాయని భక్తులు అన్నారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందారు అని చెప్పారు.
మా ఊరు కాళింగగూడెంలో తరతరాలుగా పెద్దలను చూస్తున్న ఆచారం ప్రకారం మేము గంగాలమ్మ పెద్దింట్లమ్మ తల్లి జాతర నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మాకు వచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని మేము పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఎంతో కష్టపడి ఆ గంగాలమ్మ తల్లి దేవాలయాన్ని అభివృద్ధి చేశాము. అదేవిధంగా ఈ ఈ రెండు రోజులు చాలా కష్టపడి మేము ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా నిర్వహించామని మేము చెప్పుకోవడానికి చాలా సంతోషిస్తున్నాము.
సంక్రాంతి పండుగ కూడా మేము ఇంత చక్కగా చేసుకోము. ఊళ్ళో పెద్దలే కానీ ఆడపడుచులే కానీ ఊళ్ళో చుట్టాలే కానీ అంగరంగ వైభవంగా ఈ జాతరని విజయవంతం చేసుకుని గంగాలమ్మ పెద్దింట్లమ్మ మా ప్రజలకి, మా Kalingagudem ప్రజలకి వెళ్ళవెళ్ళ సదా చల్లగా చూడాలని కుర్రవాళ్ళ సపోర్టు అలాగే పెద్దవాళ్ళ సపోర్టుతో ఈ జాతరని శుభ్రంగా చేశాము. ఇక వచ్చే ఏడాది కూడా అలాగే ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా ఈ కుర్రవాళ్ళ సపోర్టు పెద్దవాళ్ళ సపోర్టు కూడా మాకు కావాలని తెలియజేస్తున్నాం. సంక్రాంతి పండుగ కూడా మేము ఇంత చక్కగా చేసుకోము. ఊళ్ళో పెద్దలే కానీ ఆడపడుచులే కానీ ఊళ్ళో చుట్టాలే కానీ.